హాయ్ ఫ్రెండ్స్, అహోబిల క్షేత్రం గురించి మనలో చాలామందికి తెలియదు. నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో పంచుకుంటాను. అహోబిలం వచ్చేసి నంద్యాల జిల్లా ఆళ్ళగడ్డ మండలానికి చెందిన ఒక గ్రామం. ఇక్కడ నరసింహుడి బలాన్ని, శక్తిని దేవతలు ప్రశంసించడం వల్ల అహోబలమైనది. ఎగువ అహోబిలం నందు ప్రహ్లాదుడు తపస్సుకు మెచ్చి స్వయంభూగా బిలం నందు వెలిశాడు. కావున అహోబిలం అని కూడా పిలుస్తారు. పదిహేనవ శతాబ్దానికి తరుష్కుల దండయాత్రలో అహోబిల క్షేత్రం పడి నలిగిపోయినది. రంగరాయలు ప్రభువు తరుష్కుల మీద విజయాన్ని సాధించి జీయర్ గారికి అహోబిల క్షేత్రాన్ని అప్పగించి జయానికి గుర్తుగా జయస్తంభాన్ని దేవాలయం చివర ప్రాంగణం ముందు స్థాపించారు. ఇది ఇప్పటికే మనం చూడవచ్చు. నలభై నాలుగవ పీఠాధిపతి ఆశీస్సులతో ఆర్ లక్ష్మీనారాయణ కాలం నుండి పూర్వ వైభవాన్ని సంతరించుకుంటూ వస్తున్నది. దిగువ అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి ఉదాత్తమైన సుందర శిల్పకళలతో విరాజిల్లుతున్నది. నవ నరసింహులు అనల్ప రూపకల్పనలు రంగమండపంలో నిలిచి మురిపిస్తాయి. నవ నరసింహులు తిరిగి దర్శనం చేసుకోలేని వారికి దర్శనం చేస్తాయి. మృగరాజమనమున్న చిరునవ్వులు, కసింముని తలపట్టి నిలిపిన సగ్రామ నరసింహమూర్తి ఆశ్చర్యంగా ఉన్నవి. శిలల తోరణాలు, ఈ రణభూమికి సాగే యోధులు, రథ గజ తురగ పదాది దళాలు ఆలయ పీఠికలో నిలిచాయి. ఇవి కాక ఆచార్యులు, ఆదివన్, శటగోపురం వారి విగ్రహాలు, శ్రీరామ పట్టాభిషేకం ఘట్టం, ఆలయం ముందు వెంకటేశ్వర స్వామి దశావతారాల స్వాముల వారు, అన్నమయ్య శృంగార భంగిమలు, శిల్పములు కన్నుల పండుగ చేస్తాయి. ఇక్కడ స్వామివారు అమ్మవారి అమృతవల్లి సమేత నరసింహుడు మనకు దర్శనమిస్తారు. ఈ ఆలయ నరసింహుని తన అవతారాలను తొమ్మిది ప్రదేశాల్లో ప్రకటించినాడు. కావున నవ నరసింహ క్షేత్రము అని అంటారు. ఈ క్షేత్రం నూట ఎనిమిది దివ్య క్షేత్రములలో ప్రముఖమైనది. ఈ క్షేత్రం నల్లమల్ల అడవులలో ఉన్నది. పరమభక్తుడు అయిన ప్రహ్లాదుని రక్షించడం కోసం, హిరణ్యకశిపుణ్ణి వధించడం కోసం హరి నరహరిగా ఆవిర్భవించాడు. ఈ అవతార కథ సాగిన ప్రదేశమే ఈ అహోబిల క్షేత్రం. మీరు ఈ క్షేత్రాన్ని దర్శించుకోండి. Thank you for watching. Please subscribe my channel. Thank you. Sri Lakshmi Narasimha Swamy temple.